Vijay న్యూస్కి స్వాగతం. నా పేరు స్నిగ్ధ. బర్మింగ్హామ్లో జరిగిన రెండవ టెస్టులో భారత్ సంచలన విజయం సాధించి చరిత్ర సృష్టించింది. ఎడ్జ్ బాస్టన్ క్రికెట్ గ్రౌండ్స్లో ఇంతవరకు ఎప్పుడూ గెలవని భారత క్రికెట్ జట్టు ఇంగ్లాండ్ జట్టుపై 336 పరుగుల భారీ తేడాతో గెలిచి క్రికెట్ పండితులను సైతం సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. ఒక ప్రక్క బుమ్రా లేకపోతేనేమి, జట్టు కూర్పు సరిగ్గా లేదంటూ విమర్శలు ఒక ప్రక్క ఉంటేనేమి, ఎలాగైనా గెలవాలని పట్టుదలతో జట్టులోని ఆటగాళ్లందరూ సమిష్టిగా కృషి చేసి, ఇంకా చెప్పాలంటే తలో చెయ్యి వేసి భారత జట్టును గెలిపించారు. ఎన్నో ప్రతికూలతల మధ్య ప్రారంభమైన ఈ మ్యాచ్లో ఆరంభం నుండి భారత ఆటగాళ్లు ఎక్కడా తగ్గకుండా ఆడారు. దాదాపు ప్రతి సెషన్లోనూ భారత జట్టుదే ఆధిక్యత అయ్యింది. బ్యాటింగ్లో శుభ్మన్ గిల్ డబుల్ సెంచరీ, మరొక సెంచరీతో 400కు పైగా పరుగులు చేస్తే, జైస్వాల్, రాహుల్, పంత్, జడేజా, సుందర్ అద్భుతంగా ఆడి సుదీర్ఘ భాగస్వామ్యాలను నెలకొల్పడంతో ఇంగ్లాండ్ కంటే భారత్ దే పై చేయి అయ్యింది. ఇక బౌలింగ్ విషయానికి వస్తే నిజంగా అదొక మాయాజాలం. భారత్ ఫాస్ట్ బౌలర్ల ధాటికి ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ బ్యాట్స్మన్ గజగజలాడారు. సిరాజ్ మియా తన విశ్వరూపం చూపిస్తే ఆకాష్ దీప్ వేసిన బంతులను ఎలా ఎదుర్కోవాలో తెలియలేకపోయింది బాజ్ బాల్ క్రికెటర్లకు. మొదటి ఇన్నింగ్స్లో సిరాజ్ 6 వికెట్లు తీస్తే, ఆకాష్ దీప్ రెండవ ఇన్నింగ్స్లో 6 వికెట్లు తీసుకోవడం నిజంగా నభూతో నభవిష్యత్. జో రూట్తో సహా 4 టాప్ ఆర్డర్ బ్యాట్స్మన్ను బౌల్డ్ చేయడం ద్వారా అవుట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఆకాష్ దీప్ నిజంగా అదరగొట్టాడు. ఇలా అన్ని రంగాలలోనూ భారత ఆటగాళ్లు చూపిన ప్రతిభ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎడ్జ్ బాస్టన్ వంటి క్రికెట్ గ్రౌండ్స్లో భారీ తేడాతో ఇంగ్లాండ్ను ఓడించి చిరస్మరణీయ విజయాన్ని సాధించిన భారత జట్టుకి విజయ్ న్యూస్ తరపున ప్రత్యేక శుభాకాంక్షలు మరియు అభినందనలు. భారత జట్టు ఇలాగే సమిష్టిగా ఆడి మరెన్నో విజయాలు సాధించి భారత క్రికెట్ అభిమానులను అలరించారని కోరుకుందాం. సూపర్ విక్టరీ సాధించిన భారత జట్టుకు మీ అభినందనలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని క్రీడా వార్తల కోసం చూస్తూనే ఉండండి విజయ్ న్యూస్.